రీసెంట్గా జరిగిన పహల్గాం ఉగ్రవాద దాడికి సంబంధించి భారత ఆర్మీ కీలక ఆధారాలను దొరకబట్టింది. ఆ ఉగ్రవాదులకు ఏ ఏ దేశాల నుంచి ఎవరెవరు సహాయం చేశారన్న దానిపై కీలక ఆధారాలను స్వాధీనం చేసుకుంది. ఇటీవల శ్రీనగర్, హంద్వారాలో చేసిన దాడుల్లో టీఆర్ఎఫ్ విదేశీ నిధులకు సంబంధించిన బలమైన సమాచారంతో కూడిన కీలక పత్రాలు బయటపడ్డాయి. వీటిలో ఖాతా నంబర్లతో సహా సమాచారం ఉంది. ఇందుకోసం ఉగ్రవాదులు చేసిన మొత్తం 463 ఫోన్ కాల్స్ను కేంద్రం విశ్లేషించింది. వీటిలో ముఖ్యంగా పాకిస్తాన్, మలేషియా, గల్ఫ్ దేశాల నుంచి టీఆర్ఎఫ్కు నిధులు అందినట్లు గుర్తించింది. ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ సమావేశంలో పాకిస్తాన్పై చర్యలు తీసుకోవడానికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఉగ్రవాదులకు ఆశ్రయం ఇవ్వడం, మనీ లాండరింగ్ చేసే దేశాల కింద పాకిస్తాన్ను పరిశీలించాలని భారత్ ఇప్పటికే డిమాండ్ చేస్తోంది. దీంతో గతంలో fatf grey లిస్ట్లో వెళ్ళి తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్న పాకిస్తాన్ ఇప్పుడు మళ్ళీ అదే గడ్డు పరిస్థితిని ఎదుర్కోనున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది.